జక్కయ్య ఏం చేశాడంటే యేసు ఎవరో చూడగోరెను. అంటే యేసు ఎలా ఉంటాడు? యేసు పొట్టిగా ఉంటాడా, పొడుగ్గా ఉంటాడా? యేసు నల్లగా ఉంటాడా, తెల్లగా ఉంటాడా? యేసు ఏ బట్టలు వేసుకుంటాడు? యేసు ఎలా ఉంటాడు? ఆయన రూపం ఏంటి? ఆయన ఇవన్నీ ఆలోచించి యేసు ఎవరో చూడాలని అనుకున్నాడు. అనుకుని అతడు ఏం చేస్తున్నాడంటే యేసు దగ్గరకు వస్తా ఉన్నాడు. అంటే నేను ఏమంటానంటే యేసు దగ్గరకు వచ్చేవాళ్ళు, దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు ఏదో ఒకటి అనుకుని రావాలి. అర్థమైందా? ఏదో ఒకటి అనుకుని రావాలి. ఈరోజు నేను దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నా, నా జీవితంలో స్వస్థత కలగాలి. ఈరోజు దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నా, నా జీవితంలో నెమ్మది కలగాలి. ఈరోజు దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నా, నేను ఆత్మీయంగా బలపరచబడాలి. ఈరోజు దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నా, ఏదో ఒక కొత్త సంగతి నేర్చుకోవాలి. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నా, నేను అభిషేకం పొందుకోవాలి. ఇలా ఏదో ఒకటి అనుకుని ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి రావాలి. ఊరకనే వచ్చి దేవుని సన్నిధిలో కూర్చోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అర్థమైందా? కాబట్టి మనం దేవుని మందిరానికి ఈరోజు జరుగుతున్న ఈ ఆరాధనకి ఏ ఉద్దేశంతో రావాలంటే ఏదో ఒకటి నా జీవితంలో కార్యం జరగాలన్న ఉద్దేశంతో దేవుని సన్నిధికి రావాలి. అలా వచ్చినప్పుడు మన జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరుగుతుంది. అలా వచ్చినప్పుడు మన జీవితంలో ఊహించలేని ఒక గొప్ప సంగతి జరుగుతూ ఉంది. నా భర్త మారాలి, నా పిల్లలు మారాలి, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబంలో సమస్యలు పోవాలి, నా మనసులోకి నెమ్మది కావాలి, నాకు మంచి ఆరోగ్యం కావాలి, నా పిల్లలు భవిష్యత్తులో మంచివారుగా ఉండాలి అన్న ఉద్దేశంతో దేవుని సన్నిధికి మనం రావాలి. జక్కయ్య ఏం చేస్తున్నాడంటే యేసు ఎవరో చూడగోరాలని అనుకుని ఎక్కడికి వస్తున్నాడో తెలుసా? యేసు వద్దకు వస్తా అంటే ఒక ఉద్దేశంతో అతడు ఎక్కడికి వస్తున్నాడో తెలుసా? యేసు ప్రభు దగ్గరకు వస్తున్నాడు. బైబిల్లో రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది అంటే ఆయన ఉన్నాడనియు, ఎవరు? దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చి వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. అంటే దేవుని సన్నిధికి మనం వస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. అర్థమైందా? పాస్టర్ గారు ఉన్నారని కాదు, సంఘ పెద్దలు ఉన్నారని కాదు, ఎవరున్నారని నమ్మాలి? దేవుని సన్నిధిలో దేవుడు ఉన్నాడని, మందిరంలో దేవుడు ఉన్నాడని మనం నమ్మి ఆయన మనకు ఫలము దయచేయగలవాడని అనుకోవాలి. అంటే మనం దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాం, దేవుడు ఇది చేయగలడు నా జీవితంలో, దేవుడు ఇది చేయగలడు నా జీవితంలో అని మనం అనుకోవాలి. అందుకే ఆయన ఉన్నాడనియు అనుకుని వారికి ఫలము దయచేయగలవాడని మనం నమ్మవలెను కదా అని. అంటే చాలామంది ఈరోజు దేవుని మందిరానికి ఏ ఉద్దేశం లేకుండా, ఏ తలంపు లేకుండా వచ్చేస్తా ఉన్నారు. కనుక వారి జీవితాల్లో కూడా ఏ ఉద్దేశము, ఏ తలంపు నెరవేరదు. ఒకసారి ఒక వ్యక్తి ఏం చేశాడంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చే ముందు అతడు అనుకున్నాడు, నిత్య జీవం పొందాలి, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి, అది వెళ్ళాలి, ఎలాగ ఎలాగనికి యేసు ప్రభు దగ్గరకు వచ్చి నిత్య జీవం పొందుటకు నేను ఏం చెయ్యాలి అని అడిగాడు. అతను ఏం చేశాడు? ఒక ఉద్దేశంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. కనుక మనం ఏం చేయాలంటే ఒక ఉద్దేశంతో రావాలి. జక్క ఏం చేస్తున్నాడంటే యేసు ఎవరు చూడగోరెను, ఒక ఉద్దేశంతో అనుకుని దేవుని మందిరానికి వచ్చాడు. వచ్చింది బైబిల్లో ఏమని రాయబడిందంటే, మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయుటకు శక్తి కలిగిన వాడు మన దేవుడు. మనం అనుకున్న వాటన్నిటిని చేయుటకి మన దేవుడు ఎటువంటి వాడు తెలుసా? శక్తివంతుడైన దేవుడు. కనుక దేవుడు చేయగలడన నమ్మకంతో దేవుని మందిరానికి రావాలి. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి కనుక వచ్చే వారం వస్తానంటే కుదరదు. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి కాబట్టి దేవుని మందిరానికి రా. జ్వరంగా ఉందండి, రేపు వచ్చే వారం వస్తా, జ్వరంగా ఉన్నప్పుడు దేవుని మందిరానికి రా. అర్థమైందా? కుటుంబంలో సమస్యలు ఉన్నాయండి, అవి పోయాక వస్తా కాదు, ఆ కుటుంబంలో ఉన్న సమస్యలతోటే దేవుని మందిరానికి రా. పిల్లలు మారాక నేను వస్తాను, మారడం కాదు, నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ పరిస్థితులన్నిటినీ ఆయన అద్భుతంగా మార్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మన పరిస్థితుల మధ్యలోనికి వచ్చి ఆ పరిస్థితులను మాయం చేసి అద్భుతమైన నెమ్మది కలుగు చేసేవాడు మన దేవుడై ఉన్నాడు. జక్క ఏం చేస్తున్నాడంటే యేసు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు అని అనుకుని ఆయన చూడాలని అనుకున్నాడు. అనుకున్న అతను ఏం చేశాడంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చాడా రాలేదా? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు.